జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి గారు, అదేలాగున సిటీ ప్రెసిడెంట్ అఫ్జల్ ఖాన్ గారు, సిరాజుద్దీన్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులందరూ కూడా కొత్తగా నిన్న ఇచ్చిన పార్టీ నాయకులు అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే దేశంలోనే మొట్టమొదటిసారి ఈ కడప గడ్డ మీద సవర్ణ వక్ఫ్ బోర్డు ఆస్తులకు సవర్ణకు నిలబెట్టేదానికి పార్లమెంటులో బిల్లు పెట్టకుండా అడ్డుకునేదానికి ఈ కడప గడ్డ మీద నుండి శ్రీ గౌస్ పీర్ గారు నిరాహార దీక్ష పట్టడము చాలా సంతోషకరము మొదలైంది. ఎందుకంటే బీజేపీ పార్టీకి నాంది పలికేదానికి మొదలైంది. దేశమే కాదు ప్రతి చోట కూడా అందరూ కూడా వారికి వ్యతిరేకంగా చేస్తున్నారు. ఈరోజు టీడీపీ పార్టీ నోరు ఇప్పలేదు, ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ నోరు ఇప్పడం లేదు, జనసేన కూటమిలో ఉన్న జనసేన నోరు ఇప్పలేదు. మరి ఎవరు కూడా నోరు ఇప్పకుండా ఈ ప్రజల క్షేమం కోసము, ప్రజల ఆస్తులు కాపాడేదానికి, ప్రజల కోసం మీకు వేసి మిమ్మల్ని పార్లమెంటుకు, మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే ఈరోజు వక్ఫ్ బోర్డు స్థలాలు అన్యాయంగా సవరణ చేస్తుంటే ఎవరే కానీ నోరు ఇప్పడం లేదు. గతంలో కూడా ఇదే జరిగింది. వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఆనాడు అక్కడ మణిపూర్లో ఘటనలు జరిగితే ఆ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ నోరు ఇప్పలేదు, తెలుగుదేశం పార్టీ నోరు ఇప్పలేదు, జనసేన పార్టీ నోరు ఇప్పలేదు. ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఇప్పకుండా ఆనాడు అట్టే ఉన్నారు. ప్రజలరా చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా ప్రజల తరపున, ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరపున ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటూ వస్తున్నది. ప్రజలు చూడండి, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ పార్టీ దేశ దిశ. ఒక్కసారి చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏం డెవలప్ అయినా.